ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalism TVకి స్వాగతం.
నెల్లూరు జిల్లా సంగం మండల కేంద్రమైన స్థానిక శివాలయం పక్కన ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయంలో అయ్యప్ప పడిపూజ సందర్భంగా ఉదయం ఆలయంలో స్వామివారికి వైభవంగా పూజలు నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక హోమాలు, సకల ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించి అనంతరం అయ్యప్ప స్వామి గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. అయ్యప్ప మాలాధారణ వేసిన భక్తులు అయ్యప్ప భజనలతో గ్రామ పురవీధుల్లో నిర్వహించిన ఈ ఉత్సవం భక్తులను ఆకట్టుకుంది. గ్రామోత్సవానికి ముందుగా అయ్యప్ప మాలాధారులు కలిశాలతో ఊరేగింపుగా వచ్చి అనంతరం స్వామివారికి గ్రామోత్సవం భక్తి పారవశ్యంతో సాగింది. అయ్యప్ప భజనల కీర్తనలు మారుమోగుతూ ఉండగా భక్తులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక నైవేద్యాలు సమర్పించి అనంతరం సాయంత్రం 7 గంటల నుంచి కని విని ఎరగని రీతిలో అంగరంగ వైభవంగా పడిపూజ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామికి వివిధ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి అభిషేకాలు, ఆరాధన చేశారు. ప్రధాన ఘట్టమైన పడిపూజను అయ్యప్ప శాస్త్రోక్తంగా నిర్వహించారు. భక్తి పారవశ్యంతో శరణు ఘోష చేస్తూ అయ్యప్ప భజన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో అయ్యప్ప 18 మెట్లను వెలిగించి శరణు ఘోషతో మారుమోగిన ఆలయ ప్రాంగణం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం ధర్మశాస్త్ర కోవెల.
స్వామి పంచదార తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం కోవెలలో అభిషేకం.
స్వామి శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర.
అయ్యప్ప నీకు అభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం.
పంపాజలము తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పంపాభిషేకమయ్యా అయ్యప్ప.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం.
స్వామి.